ప్రాతస్మరామి పరమేశ్వర బాహుదండాన్ ఖట్వాంగశూల హరిణాహ పినాకయుక్తాన్ గౌరీ కపోలకుచరంజిత పత్రరేఖాన్ సౌవర్ణ కంకణ మణిద్యుతి భాసమానాం. అదిగో ఆ శంకరుడు నిద్రలేస్తూ ఉంటాడు. ఆ నిద్రలేస్తున్నప్పుడు ఆయన చేతి కంకణములు కణకణ కణకణ శబ్దములు చేస్తాయి. రాత్రి పార్వతీదేవి యొక్క చుబుకాన్ని పట్టుకుంటాడు కదూ, ఆమె చుబుకానికి పెట్టుకున్నటువంటి కస్తూరి రేఖలు ఆయన వేళ్ల చివర అంటుకుని ఉంటాయి. అటువంటి శంకరుడి యొక్క చెయ్యి ఈ లోకమునకంతటికీ రక్ష. అదిగో నేను మనసులో ఆ చేతిని స్మరిస్తున్నాను. స్మరణము మనోధర్మం. స్మరణము శరీరం చేయదు, మనసు చేస్తుంది. అది అటు ఇటు బ్రాహ్మీ ముహూర్తంలో తెల్లవారుజాము కాలం ఈశ్వరోపాసనకి గొప్ప అవకాశం ఇవ్వగలిగినది కనుక, యోగ్యమైనది కనుక చెదిరిపోకుండా ఉండడం కోసం ఆచారం ద్వారా దాన్ని పట్టుకుంటారు. అందుకని ప్రాతస్మరామి స్తోత్రం చదువుతారు. ప్రాతస్మరామి స్తోత్రాలు నాకు రావండి అన్నారు అనుకోండి, సుప్రభాత పఠనం చేస్తారు. స్నానం చేసి వచ్చి పూజామందిరం ముందు నిలబడి చేస్తారు. కాబట్టి ప్రాతస్మరామి స్తోత్ర పఠనం ద్వారా మనసుని భగవంతుని యందు చేరుస్తారు. చేర్చి ప్రశాంత చిత్తుడవుతాడు. ప్రశాంతంగా లేకుండా అర్ధార్జనలోకి వెళ్ళాడనుకోండి, కార్యాలయానికోను, తాను ఊగిపోతాడు, తాను శాంతిని పోగొట్టుకుంటాడు, తన చుట్టూ ఉన్న వాళ్ళ శాంతి పాడు చేస్తాడు. అందుకే మనిషిని ప్రశాంతంగా ఉంచి బుద్ధి ప్రశాంతంగా ఉండేటట్టు చూడడానికి ఆచారకాండ వైపు నుంచి మనసుని సంస్కరించింది శాస్త్రం. ఇప్పుడు స్నానం చెయ్యడానికి వెళ్ళాడు. స్నానం అంటే యాంత్రికంగా నీళ్లు పోసుకోవడం కాదు, దానికి మనసు మీద కూడా ప్రభావం ఉంటుంది. అందుకే ఆరోగ్యంగా ఉన్నవాడైతే చల్లటి నీళ్లు స్నానం చెయ్యమన్నారు. ఆరోగ్యం లేనివాడైతే ఉష్ణజలాలు, ఉష్ణోదకం, వేడి నీళ్లు స్నానం చెయ్యమన్నారు. పురుషుడు చెయ్యగలిగితే ప్రతిరోజు తలస్నానమే చెయ్యాలి. చెయ్యగలిగితే ఏమి, నిజానికి తలస్నానమే చెయ్యాలి. స్త్రీ ప్రతిరోజు తలస్నానం చెయ్యాలని శాస్త్రం విధించలేదు. ఎందుకు విధించలేదు? ఆమెకి దీర్ఘమైనటువంటి కేశపాశం ఉంటుంది. ప్రతిరోజు ఆ కేశపాశం తడిసిపోతే, తడిసిపోయిన కేశపాశంతో ఆమె ప్రవర్తిస్తే ఆమెకి అనారోగ్యం కలిగే అవకాశం ఉంటుంది, పడిశం పడుతుంది. గృహిణి గృహముచ్యతే. ఆమె లేనినాడు ఇంట్లో ప్రశాంతత ఎక్కడుంది? ఆమె లేనినాడు ఇంట్లో ఉన్న వాళ్ళకి అన్నం ఎక్కడి నుంచి వస్తుంది? ఆమె ఇంట్లో సంతోషంగా తిరగని నాడు యజమానికి మనశ్శాంతి ఎక్కడుంది? నిజానికి ఇల్లంటే ఇటకలతో కట్టినది కాదు, ఇల్లాలే ఇల్లు. ఆమె లేనినాడు ఎంత పెద్ద సౌధమైతే మాత్రం ఇంట్లో కెడితే ఏం ప్రశాంతత ఉంటుంది? ఆమెయే ప్రశాంతతకి మారుపేరు. పురుషుని యొక్క శాంతి స్థానం ఏది అంటే స్త్రీయే. కాబట్టి అటువంటి ఇల్లాలు రక్షింపబడాలి. అందుకని శాస్త్రం విధించలేదు, ఆమె తలస్నానం చెయ్యాలని చెప్పలేదు. నీళ్లు చల్లుకో చాలు, మూడు మాటలు నీళ్లు చల్లుకుంటే చాలు. కాదు కాదు మనసు అంగీకరించలేదంటావా, కాసిన పసుపు నీళ్లు చల్లుకో చాలు.
యజమానికి ఆరోగ్యం బాగులేదా కంఠం నుంచి స్నానం చెయ్యి. నిన్ననే కదా మనవి చేశాను. ఇంకా ఆరోగ్యం బాగులేదా నడువు నుంచి చెయ్యి. ఇంకా బాగులేదా పాదములు తడుపుకో. అది కూడా తడుపుకోలేవా విభూతి చల్లుకో. అది కూడా చేయలేవా గోవిందనామం చెప్పు. గోవిందేతి సదా స్నానం. మీరు ఒక్కటి ఆలోచించండి, కావలసినది మనిషి మంచి పనులు చెయ్యాలి, మనసు బాగుండాలని చూస్తుంది తప్ప నువ్వు మంచి పనులు మానేసినా పర్వాలా, ఈ ఆచారం మాత్రం పట్టు కూర్చోవాలని శాస్త్రం చెప్పేటట్టయితే ఆచారంలో మినహాయింపు ఇవ్వదు. ఇన్ని మినహాయింపులు ఇచ్చింది అంటే నువ్వు ఒక మంచి పని చేయడం ప్రధానం, నీ మనసు బాగుండడం ప్రధానం, అంతే తప్ప ఆచారానికి కట్టుబడిపోయి నువ్వు మంచి పనులు చేయడం మానేసి నిలబడిపోమని శాస్త్రం ఎక్కడ చెప్పింది? నువ్వు శాస్త్రం సరిగ్గా చదవకుండా, నువ్వు అలా ప్రవర్తించకుండా శాస్త్రాన్ని దోషం పట్టి మూఢాచారం అని చెప్పి పేరు పెట్టి మాట్లాడడానికి మనకున్న అర్హత ఏమిటి? ఆవుని చూపించి కుక్క అని రాళ్ళు పెట్టి కొట్టి చంపుతానంటే అది ఆవుని తెలిసి కుక్కని పిచ్చి కుక్కని చెప్పి కొడతానంటే అది తప్పది. ఆచారకాండ చదువు, చదివినప్పుడు ఆచారకాండ మనిషి యొక్క మనసుని పరిశుద్ధం చెయ్యడానికి వచ్చింది తప్ప మనిషి సమాజంలో 10 మంది హితం కోసం ఎలా బ్రతకాలో, మంచి పనులు ఎలా చెయ్యాలో నేర్పడానికి వచ్చింది తప్ప, మనిషి ఎదుగుదలకి కారణమవడానికి వచ్చింది తప్ప, మనుషుని సంకుచితమైనటువంటి ధోరణిలోకి నెట్టి పాడు చెయ్యడానికి వచ్చేదైతే అసలు ఇది వినా నువ్వు ఇంకొకటి చేయడానికి వీల్లేదు, నువ్వు ఏమైపోయినా మాకు అనవసరం, ఎవడైనా తలస్నానం చేయవలసిందే అంటుంది. అలా అనలేదే శాస్త్రం. నువ్వు మంచి పని చేయడానికి నీ శరీరం యొక్క పరిస్థితిని బట్టి అన్ని మినహాయింపులు ఇచ్చేసింది.